హలో నమస్తే, నేను journalist ynr. Andhra Pradesh assembly ఎన్నికలకు సంబంధించి పోల్ సర్వేలు ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారుతున్నాయి. రోజుకో సర్వే, రోజుకో పార్టీ గెలుస్తుందని చెప్తుంది. కనీసం నెక్ టు నెక్ ఉందనో లేకపోతే అటో ఇటో కాకుండా అయితే అవుట్ రైట్గా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని కొన్ని సర్వేలు చెప్తున్నాయి. అయితే అవుట్ రైట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని కొన్ని సర్వేలు చెప్తున్నాయి. నేషనల్ ఛానల్స్ చాలా ప్రెస్టీజియస్ ఛానల్స్గా ఉన్నాయి. చాలా సంవత్సరాలుగా జాతీయ స్థాయిలో ఏ ప్రభుత్వాలు వస్తాయి, రాష్ట్రాల్లో ఏ ప్రభుత్వాలు వస్తాయి అంటూ చెప్పిన చరిత్ర ఉన్న ఛానల్స్ కూడా పూర్తిగా వన్ సైడెడ్ రిజల్ట్స్ ఇస్తూ వస్తున్నాయి. సో చాలా ఛానల్స్కి సంబంధించి నేను 2 రోజుల క్రితం చేసిన వీడియోలో కూడా చెప్పాను, ఛానల్స్ ఇస్తున్న సర్వేలు ఒక పెయిడ్ సర్వేలుగా మారిపోతున్నాయి. రకరకాల ఏజెన్సీస్తో టైఅప్ పెట్టుకుని రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీలకు అనుకూలంగా కొన్ని ఛానల్స్, ప్రతిపక్షంలో ఉన్న పార్టీలకు అనుకూలంగా కొన్ని ఛానల్స్ ఇటువంటి పెయిడ్ పోల్ స్ట్రాటజీస్ని అవలంబిస్తూ ఉన్నాయని నేషనల్ ఛానల్స్కి సంబంధించిన సర్వేలపైన అటువంటి అభిప్రాయం ఉంది. అయితే జన్మత్కు సంబంధించి నేను కంటిన్యూస్గా మీ ముందుకు తీసుకొస్తున్నాను చాలా సందర్భాల్లో జన్మత్ పోల్ ఏం చెప్పింది అనేది. సో జన్మత్ పోల్ తెలంగాణ ఎన్నికల సందర్భంగా చెప్పిన మాట నిజమైంది కాబట్టి జన్మత్ పోల్కు సంబంధించిన వాళ్ళు వేస్తున్న అంచనా ప్రతి 1 వీక్కి, 10 డేస్కి, 3-4 డేస్కి ఒకసారి కూడా వాళ్ళు అసెంబ్లీకి ఒకసారి, పార్లమెంట్కి ఒకసారి వాళ్ళ అంచనాని చెప్తూ ఉన్నారు. సో జన్మత్ పోల్ రీసెంట్గా చెప్పింది ఏంటి, కొద్దిసేపు క్రితం, జస్ట్ ఒక 1 అవర్ క్రితం ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా రాష్ట్రాలకు సంబంధించిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరు గెలవడానికి అవకాశం ఉంది అనే దానిపైన జన్మత్ ఒక అంచనా వేసింది. సో జన్మత్ అంచనా ప్రకారం ఒరిస్సాలో 147 అసెంబ్లీ స్థానాలుంటే అక్కడ బిజు జనతాదళ్ నవీన్ పట్నాయక్ మరోసారి ముఖ్యమంత్రి కావడానికి సంబంధించిన అవకాశం ఉంది అని చెప్తుంది. 93 నుంచి 95 స్థానాలు బీజేడీ గెలుస్తుంది. భారతీయ జనతా పార్టీకి 38 నుంచి 40 స్థానాలు. కాంగ్రెస్ పార్టీ థర్డ్ ప్లేస్లో పోతుంది. కాంగ్రెస్ పార్టీ చాలా దారుణంగా దెబ్బతింటుంది అక్కడ, 11 నుంచి 13 స్థానాలకి పరిమితం అవుతుంది ఒరిస్సాలో అనేది జన్మత్ పోల్ చెప్తున్నమాట. అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మొత్తం 175 స్థానాలకు గాను 120 నుంచి 123 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవచ్చు. TDP alliance, TDP BJP Janasena alliance 46 నుంచి 48 స్థానాలు గెలుచుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది అనేది జన్మత్ చెప్తోంది. సో జన్మత్ తెలంగాణ ఎన్నికలకు సంబంధించి గతంలో కొన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికలకు సంబంధించి వేసిన అంచనా నిజమైన నేపథ్యంలో తాజాగా జన్మత్ పోల్ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తోంది అని చెప్తుంది. సో జన్మత్ ఎవ్రీ 1 వీక్ 10 డేస్కి ఒకసారి ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్లో నంబర్స్లో చేంజెస్ ఉంటున్నాయి. సో దేన్ని బేస్ చేసుకొని జన్మత్ ఈ పోల్స్ చెప్పింది, ఏంటి సైంటిఫిక్ క్రైటీరియా ఏంటి, ఎంతమందిని అడిగారు ఏంటి అనేది మాత్రం డీటెయిల్స్ ఇవ్వలేదు. ట్విట్టర్ వేదికగా జన్మత్ చెప్తున్న దాని ప్రకారం సో 160కి పైగా స్థానాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అనే విషయం చెప్తుంది. సో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి న్యాచురల్గా ఇది ఆనందం కలిగించే వార్త. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగా ప్రచారం చేసుకోవడానికి అవకాశం కల్పించే వార్త. జన్మత్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రమోట్ చేసుకోవడానికి సంబంధించిన అవకాశం కూడా కనపడుతోంది. ఎందుకంటే ఆ పార్టీ గెలుస్తుంది అనే సర్వే కంటిన్యూస్గా జన్మత్ చెప్తూ వస్తుంది కాబట్టి.